ధనుర్మాసం సందర్భంగా తిరుప్పావైలోని పన్నెండవ పాసురం గురించి చెప్పుకుందామా? కనై తిళంగ తిరుమై కండ్రుక్కిరంగి నినైతుములై వళియే నిన్రు పాల్ సోర ననైతిల్లం సెరాக்கும் நற்செல்வந்தங்காய் பனித்தலை வீழனின் வாசல் கழைப்பத்தி சினத்தினால் தென்னிலங்கை கோமானை செத்த மனத்துக்கினியானை பாடவும் நீவாய் திறவாய் இனித்தான் எழுந்திராய் ఈదెన్న పేరురకం అనైతిల్లత్తారు మరిందేలోరంబావాయ్. యుక్తమైన చిన్న వయసునందున్న గేదెలు తమ యొక్క దూడలు పాలు తాగుటకై రాకపోవటంతో పొదుగుల బాధచే అరుస్తూ ఆ దూడలు వచ్చి త్రాగుచున్నవనే భావనతో తమ స్తనముల ద్వారా విడుపులేని ఏకధారగా పాలు గారుస్తూ ఆ ఇల్లంతా బురద చేసి వేస్తూ ఉన్నాయి. ఇటువంటి అధిక సంపద కలిగి కృష్ణుని విడవక ఉండెడి గోపవీరుని చెల్లెల క్రింద బురద కాగా మా తలలపై చల్లని మంచు తడిపివేయుచున్నను నిన్ను విడచిపోలేక నీ చూరు పట్టుకుని వ్రేలాడుతూ ఉన్నాం. తన వస్తువును దొంగిలించినాడనే కోపంతోనైనా అందకరంగా నిర్మింపబడిన లంకా పట్టణ ప్రభువైన రావణుని చిత్రవధ చేసిన మనోరంజకుడకు శ్రీరామును గుర్చి పాడుతూ ఉన్నాం. అయినను నువ్వు నోరు తెరవకున్నావే, ఇకనైనా లేచి రావమ్మా. అబ్బా, ఇది ఎక్కడి పెద్ద నిద్ర! ప్రక్కెళ్ళ వాళ్ళంతా లేచి వచ్చి నీ ముద్దు నిద్రను గురించి తెలుసుకుంటున్నారులే అని అంటూ ఉంది గోదాదేవి. శ్రీకృష్ణుని ముఖోల్లాసమే పరమావధిగా గల ఒక గోపాలుని చెల్లెల్ని ఆండాళ్ళు ఈ విధంగా మేల్కొల్పుతూ ఉంది. ఈ ఏడవ గోపిక సంపద విలక్షణమైనది. వీరి స్వధర్మం పశుపాలన. అది చేసిన గోపకుని పిల్ల నిన్నటిది, ఈనాటి ఈమె అది కూడా మానిన వాని చెల్లెలు. శరీరం ఏర్పడినది కర్మాచరణకు. కర్మాచరణ వల్ల మనోమాలిన్యాలు తొలగిపోతాయి. జ్ఞానం భగవద్భక్తిగా పండుతుంది. భగవదనుగ్రహం పొందటానికి దోహదమవుతుంది. కనుక కర్మలు ఎవరికి వదలరానివేనంటాడు శ్రీకృష్ణుడు. సర్వధర్మాన్ పరిత్యజ్య అన్న చరమ శ్లోకంలో వదలమన్నది కర్మలను కాదు. కర్మలను పూర్తిగా మానటం సన్యాసం కాదు, అది తామస త్యాగం. కష్టమైనవేవో వాటిని మానడం రాజసత్యాగం. నేను ఫలభోక్తను అనుకునే బుద్ధిని వదలాలి. ఫలసంగ కర్తృత్వములనే మాటలను వదిలి భగవదాజ్ఞచే భగవత్పరికరమైన నేను భగవత్ సేవ చేస్తున్నాను అనుకుంటూ చేయటమే సన్యాసం. ఇదే సాత్విక త్యాగం. ఇది నిన్నటి గోపాలుని స్థితి. శ్రీకృష్ణుని కోసం ఈనాటి గోపాలుడు స్వధర్మాన్ని కూడా వదిలాడు. ఇది విశేష ధర్మం. గోపాలులకు శ్రీకృష్ణుడే ఉపాయం, ఫలము కూడా. ఇతర ఉపాయాలను ఆశ్రయించరు, ఇతర ఫలాలను కోరరు. ఇక స్వధర్మమైన కృష్ణసేవకు అడ్డురానంత వరకు అతని కోసమే చేస్తారు తప్ప అదే ప్రయోజనమని చేయరు. వీరు చేయడం, వారు మానడం రెండూ సాధనాలు కావు. కృష్ణానుగ్రహమే వీరికి సాధనం. ఫలం అతడే, కృష్ణుడే. కర్మలు భరతుని కర్మలు, లక్ష్మణుని కర్మలు అని రెండు రకాలు. ఇరువురికి రామప్రేమ సమానమే అయినా రాముని ప్రేమ భరతుని ఒక చోట నుండి పాలన సాగించేట్లు చేసింది. అదే లక్ష్మణుని విషయంలో రాముడి వెంట తిరిగేటట్లు చేసింది. రామసేవకు అడ్డు వచ్చిన నిత్య కర్మలను కూడా వదిలాడు. లక్ష్మణుల నిరంతరము కృష్ణసేవలో ఉండి భుజం పైన చేవేయించుకునేటంత ఆప్తుడైన గోపాలుని ఇల్లిది. కృష్ణసేవలో మునిగి పశుపాలనాది స్వధర్మాన్ని కూడా మర్చాడు. మానితే దోషం రాదా? రాదట. నిజమైన భగవత్కైంకర్య నిష్ఠులకు ఇది సమర్థనీయమే. ఇది స్థితప్రజ్ఞతకు మొదటి మెట్టు. దీనిని యతమానావస్థ అంటారు. ఇంద్రియాలకు విషయాలపై పోవాలని తెలుసు, కానీ కృష్ణ ప్రేమ అడ్డు వచ్చి విషయములు ప్రమాదమని భావించి వెనుకకు లాగుతూ ఉంటుంది. ఇది సాధనలో మొదటిది. ఆఖరిదైన వశీకారావస్థకు చేరువవుతుంది. అట్టి జ్ఞానుల కృప మనపై పడటం వల్ల మనలో స్థితప్రజ్ఞత్వం అంకురిస్తుంది. వారు ఎలా ఉంటారో ఈ గోపికను మేల్కొల్పుతూ ఆండాళ్ వివరిస్తూ ఉంది. సత్సంపదలు కలవాని చెల్లెలా, లేగదూడలు గల గేదెలు కట్టుపువారు లేక తన లేగలను తలుచుకుని పాలు చేపునకు రాగా పితుకువారు లేక బాధ భరించలేక వాత్సల్యం పొంగి పొదుగుల నిండా ఏకధారగా పాలవృష్టి కురిపిస్తూ ఉన్నాయి. ఈ తలంపు ప్రేమచే ఎప్పుడూ ఉంటుంది కనుక పాలధారలు ఆగవు. ఆవు కంటే గేదెకు దూడపై ప్రేమధికం. జ్ఞానం కల జీవునికి భగవంతునికి చెందినవాడననే జ్ఞానంతో చేసే సేవ నిజమైన సేవ.
పశుపక్ష్యాదుల కంటే విలక్షణమైన ఈ జ్ఞానమే గుర్తింపు మానవునికి గొప్పతనాన్ని ఇస్తుంది. కృష్ణుని వల్ల కలిగినవే ఆత్మలకు సత్సంపదలు. వాటిని అనుగ్రహించే కృష్ణుడు తన ఆశ్రితులకు ఎంత ఇచ్చినా ఇంకా తక్కువ ఇచ్చాననే బాధపడతాడు. ఏ కాస్త పుచ్చుకున్నా వారిని ఉదారులంటూ కీర్తిస్తాడు గీతలో. భగవద్ జ్ఞానం గల మహానుభావులకు ఆర్తికల జీవులను బాగు చేయాలనే వాత్సల్యం ఉంటుంది. ఆర్త జీవులను దూడల వలె తమ బాగుకై ఏమీ చేసుకోలేరు. ఈ జీవులందరూ దూడలే. శరీరం అనే కర్రకు కర్మ అనే త్రాటితో కట్టుబడి ఉంటారు. మనకై మనం వదిలించుకోలేని అశక్తులం జ్ఞానులు విడిపించాలి. ఈ జీవులు కోరరు. జ్ఞానులు అనుగ్రహించినా స్వీకరించలేని మూర్ఖులు కావచ్చు. అయినా వారి వాత్సల్యం ఆగదు. గేదెలు నాలుగు శిరముల గుండా పాలు వర్షించినట్టు జ్ఞానులను నాలుగు కారణాల వల్ల జ్ఞానధారలు కురిపిస్తారు. ఒకటి, పూర్వుల ఆస్తిని సంతానానికి అందించినట్టు పెద్దల ఉపకారాన్ని స్మరించి ఎవరో కొందరికి విధిగా భగవద్ జ్ఞానాన్ని కొందరు అందిస్తారు. ఇక రెండు, అడిగితే వద్దన్నా ధనమిచ్చినట్టు భక్తులు అడిగితే ఆర్తి ఉందని కొందరు ఉపదేశం చేస్తారు. మూడు, అడుగుతున్నా ఒకని బాధ గుర్తించి తీర్చే ప్రయత్నం చేసినట్టే తనను ఆశ్రయించుకున్న అపమార్గంలో పోయేవానికి సన్మార్గంలో పెట్టడానికి ఉపదేశిస్తారు కొందరు. నాలుగు, అసలు వాడడగకున్నా తన వద్ద ఉన్నది ఇచ్చినట్టే కేవలం వాత్సల్యమే ప్రధానంగా చెప్పనిదే నిలువలేక చెబుతారు కొందరు. వీటి పాలధారల వల్ల నేలంతా ముద్దయిపోయింది. పైన మంచు ధారగా కురుస్తోంది. మదిలో మాధవుని గుణప్రవాహం సాగుతోంది. మూడు ప్రవాహాలకు నిలువలేకను ఇంటి గడప పట్టుకుని నిలబడ్డాం తల్లి. క్రింది జ్ఞానులైన ఆచార్యుల ఉపదేశాలు, పైన కురుస్తున్న మంచు ఆళ్వార్ల శ్రీసూక్తిధార, పకటి ఎండచే ఆవిరైన నీరే చంద్రకాంతితో మంచుగా నేల మీదకి కురుస్తుంది. సూర్యుని వంటి తీక్షణత కలవాడు భగవానుడు. శాస్త్రాల్లో ఉండే అతని గుణాల గీతాదుల్లో తాను అందించిన అవి ఎండవలే మనకి సహించటానికి వీలు కావు, అసూయ కలిగిస్తాయి. సూర్యకాంతితోనే వెలుగొందే చంద్రునిలాగా భగవదనుగ్రహం కలిగిన చల్లని హృదయం ఆళ్వార్లది. అవే భగవద్గుణాలు. ఆళ్వార్లు ప్రబంధాల ద్వారా మంచులాగా చల్లగా కురిసి మన మనస్సులలో భగవత్ప్రేమను పంచిపెడతాయి. ఈ మూడు ప్రవాహాలలో నిలకడకై పట్టిన గుమ్మమే నారాయణ మంత్రంలోని నమః.
అది భగవంతుని గుణానుభవంలోని దోషాలను తొలగించి భాగవతులతో కలిసి భగవానుని ప్రీతికై సేవించేటట్లు చేస్తుంది. అమ్మా, విభీషణాదులు సీతమ్మను ఓదార్చినట్లు నీవు మమ్ము చేరవద్దా, మమ్ము రక్షింపవద్దా? స్త్రీలను ఏడిపించి సరదా పడే కొంటెవాడు శ్రీకృష్ణుడని లోపలి ఆమె మాట్లాడలేదు. ఆమె తృప్తికై స్త్రీ విరహవేదన ఎరుగని కృష్ణుని మాని స్త్రీ దుఃఖాన్ని నివారించడానికి ఏదైనా చేయడానికి సిద్ధపడ్డా శ్రీరాముని కీర్తిద్దామని ఆండాళ్ళు ప్రారంభించింది. జితక్రోధుడైన తన భక్తులను బాధించిన సుందర దక్షిణ లంకానగర ప్రభువైన దశకంఠుని దునిమిన మనోరంజకుడైన శ్రీరాముణ్ణి కీర్తిస్తున్నాను. నీవు మాతో కలిసి పాడుకున్నావే మమ్ము. ఇదేమి పెద్ద నిద్ర? చుట్టుపక్కల వారందరికీ నీ గురించి తెలిసిపోయిందిలే అన్నది ఆండాళ్. పోతన మొదలైన వారిని వచ్చినట్లే చంపివేశాడు శ్రీకృష్ణుడు. రావణుని మార్చడానికి ప్రయత్నించేప్పుడు చంపదలిచాడు శ్రీరాముడు. కృష్ణుని దుండగీడు చేష్టలు చూసి వ్యర్థంగా పెంచింది యశోద అని వేలెత్తి చూపారు. సంతానాన్ని బట్టి కదా తల్లిదండ్రులను స్మరిస్తుంది ఈ లోకం. శ్రీరాముని గుణగణాలను చూసి విశ్వామిత్రుడు కౌసల్యను పొగిడాడు. సుందరమైన జింకయే శరీరం. దీని ప్రభువు అహంకారగ్రస్తమైన పది ఇంద్రియముల అధిపతి అయిన మనస్సు అతడే రావణుడు. వంద యోజనాల దూరమే నూరేళ్ల జీవితం. దీనిలో బంధింపబడ్డ జీవుడే సీత. రావణుని చెరపడ్డ సీతలాగా మనం ఈ మనస్సు చేత వంచించబడ్డాం, అహంకారానికి బానిసలయ్యాం. శ్రీరాముడే ఈ లంకలోని చెరను విడిపించాడు. వాని నామమే మనకి గతి. తనను నమ్మిన సీతకై ప్రాణాలు తెగించినట్లు భగవానుడు నమ్మిన భక్తుని కోసం ఏమైనా చేస్తాడు. ఆచార్యుని పంపిస్తాడు. మనసులో అహంకారాన్ని తొలగిస్తాడు. రజస్సు రావణుడు, తమస్సు కుంభకర్ణుడు. వారిని తొలగించి విభీషణునికి పట్టం కట్టాడు. అహంకారరహితమైన మనస్సుతో పరమాత్మ ప్రకాశిస్తాడు. లోపల నిద్రించుచున్న గోపకన్య ఆ స్థితిలోనే ఉంది. అయితే పిలవగానే బయటకు రాదు. పరీక్షించి గాని జ్ఞానాన్ని ఉపదేశించదు. లోక విలక్షణమైన సాత్విక నిద్ర నుండి మమ్ము అనుగ్రహించమని ఆండాళ్ళు ప్రార్థించింది. తదుపరి భాగంలో పదమూడవ పాసురం గురించి చెప్పుకుందాం. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. HOMAGANDHI CREATIONS YouTube channel ఇంకా మీరు సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు తెలిసిన వారితో కూడా సబ్స్క్రైబ్ చేయించండి. అదే మీరు మాకు ఇచ్చే ప్రోత్సాహం. మరిన్ని వీడియోల నోటిఫికేషన్ ముందుగా మీకు రావాలంటే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేసుకోండి. ఆల్ ఆప్షన్ని యాక్టివేట్ చేసుకోండి.